Welcome to Bunny Standing YouTube channel. ఈరోజు మనం చేసుకోబోయే ఐటమ్ వచ్చేసి easy and simple cabbage rice. Cabbage తినలేని వాళ్ళకి ఇలా చేసి పెడితే మంచిగా తినేస్తారు. పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా బాగుంటుంది. ఒకసారి మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దామా? పావు cabbage, one capsicum, two onion slices, three or four green chilli, కొంచెం మెంతి, ginger garlic paste, salt, garam masala, soya sauce and oil. Rice one cup. Left over rice అయినా సరే, మళ్ళీ బాస్మతి రైస్ అయినా సరే, ఏదైనా పర్వాలేదు మనకి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టేసుకుందాము. అది హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ హీట్ ఎక్కగానే ఆనియన్స్, గ్రీన్ చిల్లీస్ వేసేసుకుందాం. అవి కొంచెం వేగగానే కొంచెం మనం సాల్ట్ కూడా వేసేసుకుందాము. వేగిందండి. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసేసుకుందాము. ఒకసారి కలిపేసుకుందాము. అది కొంచెం వేగగానే కట్ చేసుకున్న మెంతి వేసేసుకుందాము. దీంట్లో మనం ఏం వెజిటేబుల్స్ అయినా వేసుకోవాలి, కానీ క్యాబేజ్ క్వాంటిటీ ఎక్కువ ఉండాలి. మిగతా అన్నీ కొంచెం తక్కువ ఉండేటట్టు చూసుకోవాలి. క్యారెట్ కానీ బఠానీ కానీ ఏమైనా వేసుకోవచ్చు. ఇప్పుడు అది వేగిపోయినాయి కదా, ఇప్పుడు మనం క్యాబేజ్ క్యాప్సికమ్ వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు మనం కొంచెం సాల్ట్ వేసేసుకుందాము. ఒకసారి మంచిగా కలిపేసుకుని లిడ్ పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒకసారి చూద్దామండి. ఇప్పుడు కొంచెం మగ్గింది. ఇప్పుడు మనము గరం మసాలా వేసుకుని ఒకసారి మంచిగా కలిపేసుకుందాం. ఇప్పుడు ఒకసారి లిడ్ పెట్టేసుకుందాము, బాగా మగ్గనిచ్చేద్దాము. ఇప్పుడు మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనం ఒకసారి చూద్దాం. మంచిగా మగ్గిపోయిందండి. ఇప్పుడు ఒకసారి మంచిగా కలిపేసుకుని ఇప్పుడు మనం రైస్ వేసేసుకుందాం. ఇప్పుడు మొత్తం ఒకసారి మంచిగా కలిపేసుకుందాము.
ఈ టైంలో ఒకసారి సాల్ట్ సరిపోయిందా లేదో చూసేసుకుని ఇప్పుడు మనం సోయా సాస్ వేసుకుని ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకుందాం. మన క్యాబేజ్ రైస్ రెడీ అయిపోయిందండి. క్యాబేజ్ తినలేని వాళ్ళకి ఇలా చేసి పెట్టేస్తే తినేస్తారు. మనం ఇప్పుడు ప్లేటింగ్ చేసేసుకుందామండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మీకు కనుక నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.